అక్కడెక్కడో వీధి పోటు తగిలేసిందట. ఆ తగిలితే ఏమైంది? అది నైరుతి వీధి పోటు అంట, ఆగ్నేయ వీధి పోటు అంట. ఆ అయితే ఏంటంట? నా చిన్నప్పటి నుంచి ఉంది నాకు వీధి పోటు. ఆ ఇల్లు నా పేరు మీద ఉంది, అది నా దమ్ము. ఆ ఇల్లు నా పేరు మీద ఉంది, డైరెక్ట్ వీధి పోటు, డైరెక్ట్ గుడిపోటు. కొట్టు ఎంత కొడతావో. నేను నమ్మనండి ఇలాంటివి.
సో ఈయన గారు నమ్మినా నమ్మకపోయినా మనకు వచ్చిందేమీ లేదు. అందులోనూ ఇతను క్రిస్టియన్. ఓకే, మన విజ్ఞాన సంబంధిత విషయాల్ని కూడా వీళ్లకున్నటువంటి అంధవిశ్వాసాల మాదిరివే అని చెప్పేసి ఆ విశ్వాసాల్లో కలిపి కొట్టిపారేయడానికి ఛాన్స్ లేదు ఇక్కడ. నమ్ము నమ్మకపోండి, అది మీ ఇష్టం. కానీ ఇక్కడ వాస్తు అంటే ఏమిటి కొంచెమైనా రీసెర్చ్ చేశారా? నేనేమి పండితుడిని కాదు, కానీ బేసిక్ నాలెడ్జ్ ఉండాలిగా. అన్ని సబ్జెక్టుల మీద అవపోషణ పట్టే అక్కర్లా. వాస్తు అంటేనే దానికి ఒక పేరుంది, నిర్మాణ శాస్త్రం అని, సైన్స్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అంటారు. ఇప్పుడు మన భారతదేశంలోనే పురాతన కట్టడాలు ఉన్నాయి కదా, అట్ what basis అవి? ఈ వాస్తు ప్రకారం కట్టినవే. కొన్ని ఆలయ గర్భగుడుల్లోకి డైరెక్ట్గా సూర్యకాంతి పడుతుంది, అదేంటది? మీరు సైన్స్ అనే పదప్రయోగం చేస్తారు కదా, ఆ సైన్స్ ఆఫ్ ఆర్కిటెక్చర్ మూలంగానే జరుగుతుంది. వాస్తు అంటే ఏమిటి? నైరుతి, ఆగ్నేయం, అష్టదిక్కుల గురించి ఏమన్నా అవగాహన ఉందా? వాటికి ఉండే పేర్లు, ఆ పేర్లు వెనక ఉండేటటువంటి గుణగణాలు, ఎంత అదృష్టం ఉండాలి అలాంటివి తెలుసుకోవాలంటే. ప్రతీది అంధవిశ్వాసంలో కొట్టిపారేయడానికి ఇదేమీ మీ యొక్క విశ్వాసం కాదు, ఈ సనాతన ధర్మం, విజ్ఞాన శాస్త్రాలకు నిలయం. కొంతమంది దుర్మార్గుల వల్ల రకరకాల అంధవిశ్వాసాలు అన్నిట్లోనూ వ్యాప్తించినట్లుగానే ఇందులో కూడా ఉన్నాయి. కానీ వాటిని వేటిని కూడా ఈ ధర్మానికి సంబంధించిన గ్రంథాల్లో అధికారికంగా ధృవీకరించలేదు. మధ్యలో వచ్చే ఎవడో పెట్టుడుగాడు పెట్టింది తప్ప శాస్త్రాలు చెప్పాల. సరే, ఈ వాస్తు గురించి మాట్లాడుతూ వీధి పోటులోనే ఈయన ఇల్లుందంట, ఈయన బ్రహ్మాండంగా ఉన్నాడంట, ఇతని పేరు మీదనే ఉందంట. అసలు వీధి పోటులో ఇల్లు ఎందుకు ఉండకూడదంటారు? వీధి పోటుల్లో కూడా రకరకాలు ఉంటాయి, ఒక్కొక్క దిక్కు బట్టి కొన్ని కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. వీధి చివరన అంటే జనాలందరూ కూడా కేంద్రీకృతమయ్యేది, ట్రాఫిక్ సంబంధించి అన్నిటికీ ఎదురుగా ఉండేది ఇల్లు అయితే గనక పక్కాగా ప్రాబ్లం వస్తుంది. డైరెక్ట్గా సూర్యకిరణాలు పడడం విషయంలో కావచ్చు, దుమ్ము ధూళి ఇవన్నీ కూడా ఇళ్లలోకి చొరబడతాయి. విపరీతంగా జనం వచ్చినప్పుడు మొత్తం అంతా కూడా ల్యాండ్ అయ్యేది ఎక్కడ? ఒక్కసారి కామన్ సెన్స్ పెట్టి ఆలోచించండి. వీధి పోటులో ఉన్నటువంటి ఇల్లు అంటే వీధికి అడ్డంగా ఉండేది, ఇటు అటు ఇల్లు కాకుండా మధ్యలో ఉండేది. ఒకసారి ఆలోచించండి. దీన్ని అర్థం చేసుకోవడానికి పెద్ద బ్రహ్మజ్ఞానాన్ని వాడక్కర్లే, కొంచెం లాజిక్ అప్లై చేస్తే చాలు. కనుక మూర్ఖత్వంతో అలా ఉండకు, అస్తమాను రోగాల పాలవుతారు. ఇవి మూఢ విశ్వాసాలు కాదు, సైన్స్. ఓకే, కరోనా వచ్చినప్పుడు మాస్క్ పెట్టుకోమన్నారు, అది ఎలా సైన్సో వీధి పోట్లు ఇల్లు కట్టుకోకూడదు అనేది కూడా సైన్సే. అనవసరమైనటువంటి జబ్బులకు గురవుతావు.